Hello viewers, I'm Doctor Nithesha. Urine pregnancy test ఎప్పుడు చేసుకోవాలో మీకు తెలుసా? చాలా రకాల మందికి చాలా డిఫరెంట్ వేస్లో చెప్తాము. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఒకవేళ మీరు న్యాచురల్గా ప్రెగ్నెంట్ అయ్యారా? ఒకవేళ న్యాచురల్గా ప్రెగ్నెంట్ అయితే మీ పీరియడ్స్ అనేవి మీకు రెగ్యులర్గా ఉన్నాయా? అయితే పీరియడ్ మిస్ అయిన తర్వాత ఒక 2 డేస్కి చెక్ చేసుకోండి. మీరు కూడా ఆ టెస్ట్ వెలాసిటీ కిట్ అని ఉంటుంది, ప్రెగా కేర్ అని ఉంటుంది, ఇలా చాలా రకాల బ్రాండ్స్ దొరుకుతాయి. అయితే ఏ బ్రాండ్ మీరు వాడినా కూడా అర్లీ మార్నింగ్ లేచాక యూరిన్ టెస్ట్ అనేది ఒక 4 డ్రాప్స్ కిట్లో వేసుకున్న తర్వాత మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా అవుతున్నాయి అంటే, కొంతమంది ఇర్రెగ్యులర్ అయినా కూడా అందులో కూడా రెగ్యులర్ ఉంటుంది. కొంతమందికి ఎవ్రీ 45 డేస్కి వస్తుంది, కొంతమందికి ఎవ్రీ 60 డేస్కి వస్తుంది. అలాంటి వాళ్ళు మీ పీరియడ్ అయిన డేట్ నుంచి లెక్క పెట్టుకొని మీరు 45 డేస్ అయిన తర్వాత ఒక ఎక్స్ట్రా 2 డేస్ ఆగి చేసుకోండి. కొంతమందికి అసలు ఎప్పుడు వస్తుందో కూడా పీరియడ్ తెలియదు. ఒక్కొక్కసారి 60 డేస్కి రావచ్చు పీరియడ్, ఒక్కొక్కసారి 30 రోజులకే వస్తుంది, ఒక్కొక్కసారి 90 రోజులకు కూడా రావచ్చు. ఇలాంటి వాళ్ళు లాస్ట్ పీరియడ్ అయిన డేట్ అప్పటి నుంచి మీరు క్యాలిక్యులేట్ చేసుకొని అట్లీస్ట్ ఒక 35 డేస్ క్రాస్ అయిన తర్వాత మీరు చేసుకోండి. ఇంకొకటి, ఒకవేళ మీరు ఐయుఐ కనుక చేసుకొని ఉండుంటే, ఐయుఐ చేసుకుని ఉంటే ఐయుఐ చేసిన రోజు నుంచి 15th day రోజు మీరు urine pregnancy test early morning sample ఇవ్వండి. So thank you.